జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ చేతబడికి సంబంధించినటువంటి ప్రభావం ఏదైతే ఉంటుందో, కొంతమంది ఈ తాంత్రికమైనటువంటి చేతబడి మనకు పరిచయం లేని వ్యక్తులతో కానీ, కొద్ది పరిచయంతో ఉన్నటువంటి శత్రుత్వం కానీ, అంత మనకి కాస్తో కోస్తో తెలిసినటువంటి వ్యక్తుల మీద, పరాయి వారి మీద ఈ ప్రభావం జరిగితే ఏ విధంగా ఉంటుంది. తర్వాత కొంతమంది ముఖ పరిచయం లేనటువంటి, అంటే కొంతమంది పరిచయస్తులైనప్పటికీ కాస్త మన మీద వారి ప్రయోగం జరిగినప్పుడు స్థితిగతులు ఏ విధంగా మారతాయి అనే దాని గురించి కొన్ని అంశాలు మనం పరిశీలించినట్టయితే, ముఖ్యంగా మనకి అంత పెద్ద క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు కాకపోవచ్చు, బంధు రిలేషన్ అంటే బ్లడ్ రిలేషన్ అనేది కాకపోవచ్చు, తోడపుట్టినటువంటి అయిన వాళ్ళ నుంచైనా కాకపోవచ్చు, అలాగా చాలా కాలంగా తెలిసిన వారై ఉండి వారితో ఎన్నో గొడవలు, సమస్యలు, ఇబ్బందులు ఉన్నటువంటివి, గత చాలా కాలంగా శత్రుత్వాలు ఉండి చేసేవేమో అవి వేరు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు కొద్ది పరిచయానికి, అసలుకి సరిగ్గా మనుషులను కూడా తెలియనటువంటి పరిచయాలకి ఒక్కొక్కరు కావాలని చేసేటటువంటి చెడు ప్రభావాలు, అంటే ఉద్యోగం దగ్గర మనం అంటే గిట్టనటువంటి వారు చాలా కాలంగా పదే పదే పది విషయాల్లో మనల్ని వేలు పెట్టి ఏదో ఒక రకంగా ఎక్కిరిస్తూ, ఏదో ఒక విధంగా కావాలని చెప్పి మన మీద సమస్యల్ని గురిపిస్తూ ఇబ్బంది కలిగించగలిగినటువంటి అంశాలు కలిగిన వారు. కానీ ఇంటి దగ్గరలో మనం ఏదైనా ఒక బతుకుదెరువు చేసేటటువంటి వ్యాపారం పక్కన వారు, వ్యాపారం దగ్గర పైన స్థానికులు, పక్క స్థానికులు, వ్యాపారం బాగుంటుంది, వీడి వ్యాపారం బాగుండకూడదు, వీడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేవారు, వీళ్ళు ప్రశాంతంగా బతుకుతున్నారు, వీళ్ళు మంచిగా జీవించకూడదు, వీళ్ళు పూర్తిగా శూన్యం అవ్వాలి అని దృష్టి పెట్టి చేసేవారు. కొంతమంది ఇంట్లో భార్యాభర్తల యొక్క సౌఖ్యతని, లేదంటే స్త్రీ మీద ఉన్నటువంటి కొంత చెడు ఉద్దేశంతోనూ, భార్యాభర్తల మధ్య సఖ్యంగా ఉండకూడదని చేసేటటువంటి చెడు ఉద్దేశం వలన కావాలని కొంతమంది చేసేటటువంటి చెడు ప్రభావాల వలన కొన్ని అనుకోని సమస్యలు, కుటుంబంలో కొన్ని విభేదాలు, ఇబ్బందులు, ఈ తరహా సంబంధించినవి కొన్ని జరుగుతుంటాయి. ఒక్కొక్కరు కొంత మంత్ర విద్య నేర్చినటువంటి వారు కూడా వారి స్వార్థానికి ఆ మంత్ర విద్య ఏరే వారి మీద ప్రభావం చేయాలని చెప్పి ముఖపరిచయం లేనటువంటి వ్యక్తుల మీద కూడా ప్రయోగం కూడా చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయోగాలు చేసినప్పుడు కూడా ఆ మనుషుల యొక్క స్థితిగతులు కూడా పూర్తిగా వినాశనం అవుతూ ఉంటాయి. అదే మాదిరిగా ఏదైతే కొంతమంది చేసేటటువంటి ప్రయోగాలు ఉంటాయో, ఒకానొక సందర్భంలో మనం చేసేటటువంటి కొన్ని పనుల మీద ముందుకు పోతూ ఉండగా మనతో కలిసి ఏదో కాస్తో కూస్తో అంతంత మాత్రంగా ఉన్న స్నేహంలో కడుపులో ఈర్ష్య పెట్టుకొని, వీడు బాగుండకూడదు, చెడిపోవాలన్నటువంటి దురుద్దేశం పెట్టుకొని, మన ఏదో అయినా సరే కొన్ని సందర్భాలను బట్టి ఎలాగైనా వీడిని నష్టం చేయాలనుకున్నటువంటి దురుద్దేశంతో కలిగిన వారు కూడా కొన్ని విష ప్రయోగాలు, చెడు ప్రయోగాలు అయినటువంటి శాతపడి ప్రభావాలు చేసినప్పుడు దాని ప్రభావాల వలన కొన్ని సతమతాలు అవటము, సమస్యలు పడటము, ఇబ్బందికరమైన సంఘటనలు జరగటము, అనేకమైనటువంటి వేదనలు, పరిస్థితులు మారటం జరుగుతుంటుంది. ఈ తరహాలు కలిగినటువంటి పరిస్థితులు, సమస్యలు జరిగి వాటి వలన ఏదన్నా మనకి అంటే మంచిగా ఉన్నప్పుడు పర్వాలేదు, ఇది సమస్య జరుగుతుంది, ఈ కష్టం వెంటాడుతుంది, ఈ బాధలో ప్రస్తుతం ప్రజెంటు బాధపడుతున్నాం అనే తరహా సంబంధించిన ఏదైనా విషయాలు ఉన్నప్పుడు తప్పకుండా దాన్ని నిర్ధారణ చేసుకోవటము, అది అవునా కాదా తెలుసుకోవటము, ఎందువల్ల జరుగుతుంది, ఎలా జరుగుతుందో తెలుసుకొని దాని నుంచి పూర్తిగా బయటపడేటటువంటి ప్రయత్నం చేసుకోవటం చాలా మంచిది. మీరు ఏదన్నా సలహాలు, సూచనలు, తగు నిర్ణయాలు తీర్చుకొని ఇంకా మీకు ఏదైనా డౌట్లు, క్లారిఫికేషన్ కావాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి పూర్తి పరిష్కారం తెలియజేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.